హాయ్ అండి, ఈరోజు వీడియోలో కొంతమంది కొన్ని డౌట్స్ అడుగుతున్నారనమాట. షార్ట్స్లో పెడుతున్నాను కదా, కట్ చేసేటప్పుడు రౌండ్గానే వస్తుందండి ఫ్రంట్ నెక్, కుట్టేటప్పుడు వేసుకున్న తర్వాత వీ షేప్ వచ్చేస్తుంది, అసలు ఎక్కడ పొరపాటు జరుగుతుందో తెలియట్లేదు అంటున్నారు. ఇంకా ఫ్రంట్ పార్ట్ డాట్ హైట్ కూడా ఏ సైజు వాళ్ళకి ఎంత పెట్టుకోవాలి, అసలు ఆది బ్లౌజ్ నుంచి పెట్టుకుంటే సరిపోతుందా, ఓన్గా పెట్టుకోవచ్చు అని చాలా రకాల డౌట్స్ అడిగారు. అవన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో క్లియర్ చేస్తాను. చాలామంది అడుగుతుంది ఏంటంటే మనం లైనింగ్ తడిపి ఆరబెట్టుకోవాలని. ఆరబెట్టుకోవాలి తడిపి, కానీ కొన్ని క్వాలిటీస్ ఎలా ఉంటాయంటే సగం పాలిస్టర్ సగం కాటన్ ఉంటాయి, వాటికి అవసరం లేదు అని అంటారు. కానీ నేను ప్రతిదీ కూడా ఒకసారి పిండేసి ఆరబెడతానండి. ఏమన్నా సింక్ అయినా కూడా అక్కడే అయిపోతుంది, లేదంటే మళ్ళీ బ్లౌజ్ అంతా కుట్టిన తర్వాత సింక్ అయిందనుకోండి, అప్పుడు చాలా ఇబ్బంది పడాలి, మనకే బ్యాడ్ నేమ్ వస్తుంది అనమాట. ఇప్పుడు నేను ఇలాగే తడిపేసుకుని ఆరబెట్టుకుని ఐరన్ చేసుకుని 4 ఫోల్డింగ్ చేసుకున్నాను. ఫస్ట్ నేను హ్యాండ్స్ కట్ చేస్తున్నాను, కింద పైపింగ్ వేసేస్తాను. మనకి మామూలు బ్లౌజే కదా, సెల్ఫ్ పైపింగ్ అనమాట, వేరే దాంతో కాదు. ఇదే పీస్ తోటి, బ్లౌజ్ పీస్ తోటే, లైనింగ్ పీస్తో కాదు, ఒరిజినల్ క్లాత్ పీస్ తోటే నేనైతే పైపింగ్ వేస్తాను హ్యాండ్ దగ్గర, నెక్ దగ్గర. ఇప్పుడు కింద పావించు ఖర్చు వదిలేసుకుని మనం తీసుకున్న బ్లౌజ్ హ్యాండ్ హైట్ ఎంత ఉందో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. కింద ఖర్చు వదిలేయండి, పైన ఖర్చులతో కలిపి ఇది ఒక మార్కింగ్ వేసుకుని ఖర్చుల కోసం ఇంకొక పావించు తీసుకుని ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా లైన్ వేశాను. ఇప్పుడు మనకి చంక డౌన్ కావాలి కదా, ఆర్మ్ లూజ్ ఎంత వచ్చిందో చెక్ చేసుకోండి. ఆర్మ్ లూజ్ ఎంత ఉందనేది ఒకసారి చెక్ చేసుకుంటే మనకి చంక డౌన్ అనేది ఈజీగా తెలిసిపోతుంది. ఉల్టా తిప్పేసుకోండి బ్లౌజ్ని, సీదా పెట్టుకుంటే కరెక్ట్గా రాదు. ఉల్టా తిప్పేసుకుని బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే తీసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ నుంచి తీసుకోకూడదు. బ్యాక్ పార్ట్లో పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చూస్తే నాకు 7.5 ఇంచులు వచ్చింది. 7వ నెంబర్ అనమాట. 7వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే అంటే 7, 7.25, 7.5 అవన్నీ కూడా 7వ నెంబర్ అండి. 7వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే మనం ఏం చేయాలంటే చంక డౌన్ 3 ఇంచులు తీసుకోవాలి. ఇప్పుడు ఇలా క్రాస్గా 7.5కి మార్కింగ్ వేసేసేయండి. మార్కింగ్ వేసేసుకుని ఇలా నీట్గా మార్కింగ్ వేసుకోండి. వేసుకున్న తర్వాత హ్యాండ్ లూజ్ కూడా ఒకసారి చూసుకుని ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. అసలైంది ఈ సైడ్కి ఏమో ఖర్చులు. ఇప్పుడు ఆర్మ్ లూజు స్ట్రైట్గా చూసుకోండి, ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఒక ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేయండి. వేసుకున్న తర్వాత ఇది 7వ నెంబర్ తోటి కదా ఆర్మ్ లూజ్ వచ్చింది కాబట్టి మనం బ్యాక్ కర్వ్ కోసం ఎంత తీసుకోవాలో చెప్తాను. ఫస్ట్ అయితే ఇక్కడ లైన్ వేసేసేయండి. ఇక స్ట్రైట్గా లైన్ వేసుకుని ఈ కార్నర్ దగ్గర నుంచి మనం ఎంత తీసుకోవాలంటే 1.5 ఇంచులు అయితే తీసుకోవాలి. ఈ కార్నర్ దగ్గర నుంచి 1.5 ఇంచులు తీసుకుని షోల్డర్ దగ్గర 1 ఇంచు తీసుకుని కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. కర్వ్ స్కేల్ తోటి ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక షేప్ అయితే ఇచ్చేసేయండి ఇలాగా. ఓకేనా? ఇది back part curve. Front part curve కోసం ఇక్కడ ప్లస్ గుర్తులాగా వస్తుంది, అక్కడ హాఫ్ ఇంచు లోతు, ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి మన వైపుకి 1 ఇంచు, షోల్డర్ దగ్గర 1 ఇంచు. ఏ సైజు వాళ్ళకైనా అంతేనండి, ఈ సైజు ఆ సైజు అని ఏమీ లేదు, ఏ సైజు వాళ్ళకైనా అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి.
తర్వాత ఈ సైడ్ కూడా నీట్గా కటింగ్ చేసేసుకోండి. ఈ సైడ్ కూడా అంతే, ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు అయితే కట్ చేసేయండి. ఇలా లోతు 2 లేయర్స్ని సపరేట్గా తీసుకోవాలి. లోతు అయితే కట్ చేసేయండి. ఇలా మొత్తం కూడా అంతే అయిపోయిందండి. ఇది ఒక ఫ్రంట్ పార్ట్ లోతు తీసామని తెలియడానికి ఒక మార్కింగ్ వేసుకోండి అడుగు భాగంలో పైన కూడా. ఇప్పుడు వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ కటింగ్. ఈ ఫ్రంట్ పార్ట్ హుక్స్ కాబట్టి మనం బ్యాక్ పార్ట్ ఫోల్డింగ్ వైపుకి వేసుకోవాలి. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి బ్యాక్ పార్ట్ కోసం. ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా ఇలా లైన్ వేసేసుకోండి. ఇక్కడ హెచ్చు తగులు ఎక్కువ ఉన్నాయండి, ఓకేనా. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక 3/4 ఇంచ్ అయితే తీసుకున్నాను. 3/4 ఇంచ్ ఎగస్ట్రా తీసుకుంటే మనకి కొంచెం హైట్ పెంచినట్టు ఉంటుంది, ఖర్చులోకి ఇంకొక పావు ఇంచు కూడా పోతుంది అనమాట. సో అయిపోయింది. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజు చూడండి, కొంచెం దూరం నుంచి పెడతాను, మీకు ఇంకా బాగా అర్థమవుతుంది. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఇలా ఉల్టా తిప్పేసుకుని బ్యాక్ పార్ట్ నుంచి ఉల్టా తిప్పేసుకుని బ్యాక్ పార్ట్ నుంచి ఫస్ట్ చెస్ట్ లూజ్ చూసుకుందాం. ఇది పెద్దవాళ్ళ సైజు బ్లౌజ్ అండి. ఇలా నెక్క కింద నుంచి ఈ కుట్టు దగ్గర నుంచి ఆ కుట్టు వరకు చూసుకుంటే మనకి చెస్ట్ లూజ్ అనేది తెలిసిపోతుంది. మరి బాడీకి అద్దినట్టు రాకూడదు అంటారండి వీళ్ళు, కొంచెం ఫ్రీగానే ఇష్టపడతారనమాట. నాకైతే 18 మీద 2 గీతలు వచ్చింది, దీంట్లో సగం 9 మీద ఒక గీత. ఆ ఒక గీతకి ఏముందాక 19 ఇంచులు అని చెప్పొచ్చు కదా అనుకోవచ్చేమో. నేనైతే పెట్టేసుకుంటానండి ఒక గీత అయినా సరే, ఎందుకన్నా మంచిదని. సో మీరు కూడా అదే పక్కా కొలతలతో మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు హైట్ వచ్చేసి బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ ఉంటుంది కదా, తిన్నగా చూసుకుని ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. వేసుకున్న తర్వాత మళ్ళీ ఎల్ స్కేల్ తీసేసుకుని స్ట్రైట్గా లైన్ అయితే వేసేసేయండి. వేసుకున్న తర్వాత నడుం దగ్గర కరెక్ట్గా సగానికి ఫోల్డ్ చేసేసుకుని కింద ఒక పావు ఇంచ్ అంతా వదిలేసుకుని, అంటే మనం హైట్ పెంచాం కదా కొంచెం, దాని తగ్గట్టే నెక్ డీప్ కూడా కొంచెం కిందకి దింపితే బాగుంటుంది. అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఇలా స్ట్రైట్గా లైన్ అయితే వేసేసుకోండి, ఇక్కడ కూడా అంతే. తర్వాత వచ్చేసి ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక 2 ఇంచులు అయితే తీసేసుకోండి. నెక్ కోసం 2 ఇంచులు, కింద పాతొక 3 ఇంచులు, 2.75 అనమాట. సో ఇది కూడా అయిపోయింది. మళ్ళీ ఇలాగా స్ట్రైట్గా ఒక లైన్ అయితే వేసేసేయండి ఇలాగా. మళ్ళీ కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా కర్వ్ అనేది తిప్పేసేయండి. ఇలాగా కర్వ్ అనేది తిప్పేసుకోవాలి. నెక్ దగ్గర 2 ఇంచులు ఇచ్చాం కదా, ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు ఖచ్చితంగా ఇవ్వాలి. ఆ పావు ఇంచు దగ్గర నుంచి చిన్న షోల్డర్ కొలుచుకోవాలి, ఓకేనా. ఈ పావు ఇంచు దగ్గర నుంచి, 2 ఇంచుల దగ్గర నుంచి కాదు, 2.25 ఇంచు దగ్గర నుంచి మనం షోల్డర్ కొలుచుకుని అటువైపు ఖర్చు ఇవ్వాలి చంక దగ్గర కోసం. నాకు 5 మీద ఒక గీత వచ్చింది, ఇక్కడ కూడా 5 మీద ఒక గీత అయితే వేసేసాను. చంక డౌన్ వచ్చేసి 5.5 ఇస్తాను, చూద్దాం మ్యాచ్ అవుతుందో లేదో చూసుకోవాలి కదా, 5.5 ఇచ్చి చూద్దాం. ఇప్పుడు ఎల్ షేప్లో ఇచ్చేసేయండి మార్కింగు.
ఇలాగ స్ట్రేట్గా ఇక్కడ కార్నర్ దగ్గర నుంచి 1.25 ఇంచులు మార్కింగ్ వేసుకోండి. ఇలాగా షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు 1.25 కూడా అవసరం లేదండి, 1.5 పెట్టేసుకోవచ్చు. ఎందుకంటే నెక్ మరీ కిందకి లేదు కదా, మీరు 1.5 తీసుకున్నా కూడా ప్రాబ్లం లేదు. ఇలాగా నీట్గా కరువు తిప్పేసుకుని షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకుంటే మీకు చెస్ట్ అనేది మ్యాచ్ అవ్వాలన్నమాట. నాకు 7.5 కన్నా కొంచెం ఎక్కువైంది, కొంచెం పైకి మార్కింగ్ వేస్తాను అంతే, ఒక గీత ఎక్కువైంది. అలా ఎక్కువ అవడం వల్ల మనకి ఏంటంటే లూజ్ వచ్చేస్తుంది అన్నమాట కింద, అందుకుని నడుము లూజు కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చూడండి, 28 ఇంచులు వచ్చింది. నాలుగో భాగం 7 ఇంచులు, డాట్ కోసం 1 ఇంచు కప్పితే 8 ఇంచులు. 8 ఇంచులకు ఒక మార్కింగ్ వేసుకుని సగానికి ఫోల్డ్ చేశాను. ఇక్కడ ఒక మార్కింగ్, అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు, ఇలాగా అంతే. కింద పొడుగు వచ్చేసి 3.5 ఇంచులు అంతేనండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. చూడండి ఎలాగైతే కట్ చేస్తున్నానో అలాగా ఇలా నీట్గా చెయ్యి అడ్డొచ్చింది. కింద పెట్టి కట్ చేస్తే చెయ్యి అడ్డు వస్తుందండి, దూరంగా పెడితేనేమో మీరు ఇంకా దగ్గరగా పెట్టి చూపించండి అక్క, జూమ్ చేసి చూపించండి అంటున్నారు. అంటే నేనే కదా షూట్ చేయాలి, నేనే వాయిస్ ఓవర్ ఇవ్వాలి కాబట్టి ఇబ్బంది అయిపోతుంది అనమాట. ఎవరైనా ఒకళ్ళు మనకి కెమెరా పట్టుకున్నారనుకోండి, నా చెయ్యి అడ్డొచ్చినప్పుడు పక్కకు జరుగుతారు, మొత్తం నేనే చేయాల్సి వస్తుంది కాబట్టి మీకు కొంచెం అలా ఇబ్బంది అవుతుంది, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. నేను చెప్పేది వింటే సరిపోతుంది మీకు, నేను చూసేదానికన్నా, అంటే నేను చెప్పేది చూసేదానికన్నా మీరు నేను చెప్పేది వింటే ఇంకా బాగా అర్థమవుతుంది. బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్. ఇది ఫ్రంట్ ఓపెన్ కదా, అందుకని కోరాస్ మన వైపుకు ఉండాలి, అక్కడ మనకి ఓపెనింగ్స్ అనేవి అవతల వైపుకు ఉండాలన్నమాట. ఇలా క్రాస్గా వేసేయండి, క్రాస్ కటింగ్ కదా, క్రాస్గానే వేసుకోవాలి. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఈ సైడ్ కూడా అంతేనండి. ఇలా సైడ్ కూడా ఇలా మార్కింగ్ వేసేసుకుని హైట్ దగ్గర కూడా మార్కింగ్ వేసేసేయండి. ఇలాగా వీపు పార్ట్ దగ్గర కూడా అంతే, ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. అయిపోయింది. ఇప్పుడు వీలర్ సహాయంతో ఎల్ షేప్ దగ్గర గట్టిగా ప్రెస్ చేయండి. ప్రెస్ చేస్తే మీకు మార్కింగ్ అనేది అడుగు భాగంలో పడుతుంది. ఒక హాఫ్ ఇంచ్ లోతు అయితే తీసేసుకోండి. ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి మనకి front part height, front part neck రెండు కూడా మనం ఆది బ్లౌజ్ నుంచి మాత్రమే తీసుకోవాలి. ఇలాగా ఫ్లోర్ మీద పెట్టేసుకుని ఉల్టా తిప్పేసుకోండి ఫ్రంట్ పార్ట్ని. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి తిన్నగా చూసుకోండి. కింద ఖర్చులతో కలిపి నాకు 11 మీద 7 గీతలు వచ్చింది. పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు ఇక్కడ కూడా వదిలేశాను. కింద 11 మీద 7 గీతలు మార్కింగ్ వేశాను. ఎందుకు ఖర్చులతో కలిపి కింద మార్కింగ్ వేశానంటే షేప్ బెల్ట్ జాయిన్ చేసుకోవాలి కదా, అందుకుని. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. వేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ నెక్ ఇక్కడ చూడండి, మనకి వి షేప్ వస్తుంది వీళ్ళకి. అలా రాకూడదు అనమాట, మంచిగా రౌండ్గా రావాలి. రావాలంటే ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలో చెప్తాను. ఫస్ట్ హుక్స్ పెట్టేసుకోండి, అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసేయండి.
ఇలా ఉక్స్ పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుని చూసారా వీ షేప్ వచ్చింది చూసారా మీకు ఇక్కడ. అంటే బాడీ మీదకి వెళ్ళిన తర్వాత కూడా వీ షేప్ వచ్చినట్టే. అలా రాకూడదు, రౌండ్గా ఉండాలి. అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి నెక్ డీప్ వరకు, అంటే అడ్డంగా స్కేల్ పెట్టాం కదా అంతవరకు చూసుకోండి. నాకు 6 మీద 3 గీతలు వచ్చినాయండి. అంటే మనం కొంచెం ఎక్కువ తీసేసుకోవాలి, ఎందుకంటే నెక్ దగ్గర స్లోప్ ఇస్తాను కదా, 6.5 తీసేసుకుంటాను సరిపోతుంది. చూడండి వీ షేప్ ఎలా వచ్చిందో దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. చూసారా వి షేప్? అలా రాకూడదు, మనం బాడీ మీదకి వెళ్ళిన తర్వాత రౌండ్గా రావాలి. మనం కట్ చేసేటప్పుడు రౌండ్గా కట్ చేసినా కూడా ఎందుకు వీ షేప్ వస్తుందో ఇప్పుడు చెప్తాను. పైన ఫస్ట్ లైన్ నుంచి 6.5 మార్కింగ్ వేయండి. కుట్టిన తర్వాత కూడా మీకు ఖర్చులు అన్నీ పోగా 6.25 వచ్చేస్తుంది. పైన షోల్డర్ ఫస్ట్ లైన్ నుంచి ఇక్కడ ఇలా మార్కింగ్ వేసాం కదా,
ఇక్కడ దగ్గర నుంచి చూపిస్తానండి. కొంచెం ఒక 2 గీతలంతా అవతల వైపుకి వెళ్ళాలన్నమాట, చంక వైపుకి
వెళ్ళి ఇలా క్రాస్గా మార్కింగ్ వేసుకోవాలి. ఇలా క్రాస్గా మార్కింగ్ వేసుకుని అప్పుడు కర్వ్ స్కేల్ తీసుకుని ఆ స్ట్రేట్గా ఉన్న లైను ఇలా అడ్డంగా ఉన్న లైను రెండు కలుపుతూ కర్వ్ తీయాలి. ఇలాగా ఇలా కర్వ్ తీయాలన్నమాట. అప్పుడు మీకు బ్లౌజ్ అనేది వీ షేప్ రాదు, మంచి రౌండ్ వస్తుంది. అలా కొంచెం కొద్దిగానే, మరీ ఎక్కువ కాదు. ఇప్పుడు షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని చెక్ చేసుకుంటున్నాను నెక్, ఎందుకైనా మంచిది, పెద్దవాళ్ళది కదా, మళ్ళీ ఎక్కువైపోతే ఇబ్బంది పడతారు. చూడండి ఎంత కరెక్ట్గా వచ్చేసిందో. కుట్టిన తర్వాత మొత్తం సెట్ అయిపోతుంది. ఓకేనా? ఇప్పుడు ఉక్సు పట్టి కాజాపట్టి హైట్ నెక్ దగ్గర నుంచి ఇలా పట్టేసుకుని కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేయండి. అలా వేయటం వల్ల ఖర్చులతో కలిపి మనకి ఈజీగా వస్తుంది. చిన్న సైజు కదా, అంటే కొంచెం దగ్గర దగ్గర చెస్ట్ తక్కువ ఉందన్నమాట, అందుకు 2.25 డాట్కి డాట్కి మధ్యన 1 ఇంచ్ కన్నా తక్కువ ఇస్తున్నాను. మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో అలాగే ఉందండి, లేదంటే ఆది బ్లౌజ్ ప్రకారం కూడా తీసేసుకోవచ్చు. ఇలా పెట్టేసుకుని డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 ఇంచ్ కన్నా కొంచెం తక్కువే తీసుకుని హైట్ ఖర్చులతో కలిపి తీసుకోండి. ఇక్కడ చూడండి ఎంత వచ్చిందో షేప్ అని చూసారు, ఎంత చిన్నగా వచ్చిందో. వీళ్ళకి చెస్ట్ తక్కువ అనమాట, పైగా పెద్ద ఏజ్ కదా. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఈ రెండింటి మధ్యలో ఒక డాట్ చూడండి, 2 ఇంచులు వచ్చింది అంతే. పెద్ద ఏజ్ వల్ల షేప్స్ నిలబడవన్నమాట, అందుకని తక్కువ పెట్టుకోవాలి. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ మూడో డాట్ అనేది వేసేసుకోవాలన్నమాట. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ రెండింటి మధ్యలో డాట్ వేసానండి. అది మనకి ఫ్రంట్ పార్ట్ ఉక్సు పట్టి దగ్గర ఉన్న డాట్ అనమాట. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక చిన్న టక్ అయింది, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ కూడా చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో వేసేసుకోండి. అయిపోయింది ఫ్రెండ్స్, చూసారు ఎంత చక్కగా ఉందో. ఇప్పుడు మన షేప్ బెల్ట్ మన మెథడ్లో కట్ చేస్తే ఈ పీస్ మిగులుతుందండి, కూర ఉన్న క్లాత్. మనం ఏం చేయాలంటే 1.5 ఇంచు వెడల్పుతోటి కట్ చేసేసుకోండి. కూర ఉన్న క్లాత్ని కట్ చేసేసుకుని పొడుగు వచ్చేసి మనం ఒక 10 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. 10 ఇంచులు చాలు. పొడుగు వచ్చేసి 10 ఇంచులు తీసుకోవాలి. ఇక్కడ నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఎల్ స్కేల్ చూడండి, ఎల్ స్కేల్ తీసేసుకుని స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇలాగా ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా. పొడుగు వచ్చేసి 10 ఇంచులు తీసుకుంటున్నాను. సైడ్ జాయింట్ వైపుకి ఎంత వచ్చిందో బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని టేప్ తోటి ఒక పావించి పైకి వదిలేయండి. టేప్ని పావించి పైకి వదిలేసి కింద ఆల్రెడీ ఖర్చులతోటే మనం చెక్ చేసుకుంటున్నాం. పైన ఖర్చుల కోసమే పావించి వదిలేయమన్నాను. 2.5 ఇంచులు వచ్చింది, సరిపోతుంది 2.5 ఇంచులు. ఈ సైడ్కి 2.5 ఇంచులు పెట్టేసేయండి ఇక్కడ. తర్వాత మెయిన్ డాట్ దగ్గర ఉక్సు పట్టి దగ్గర కూడా ఆది బ్లౌజ్ నుంచి మాత్రమే తీసుకోవాలి. ఇప్పుడు టేప్ని హాఫ్ ఇంచ్ పైకి వదిలేయాలి. ఎందుకు హాఫ్ ఇంచ్ అంటే పైన ఖర్చు కింద ఖర్చు కూడా కావాలి కదా. అదే ఆది బ్లౌజ్తో చూసుకోకుండా దాని మీద పెట్టి చూసుకుంటే కింద ఆల్రెడీ ఖర్చుతో కలిపి తీసుకుంటున్నాం. అందుకుని హాఫ్ ఇంచు పైకి వదిలేస్తే 3 ఇంచులు, మెయిన్ డాట్ దగ్గర 2.5 ఇంచులు వచ్చింది అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి అంతే. ఇంకొక షేప్ బెల్ట్ కూడా ఇలా పెట్టేసుకుని ఇలా నీట్గా కటింగ్ చేసుకోండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలాగా అయిపోయింది. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు వచ్చేసి ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకుందాం. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఇలా ఫస్ట్ ఇదేమి ఉల్టా సీదాలు ఏమి లేవండి, అన్నీ బాగానే ఉన్నాయి. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్ కట్ చేద్దాం. హ్యాండ్ దగ్గర నేను పైపింగ్ చేద్దాం అనుకుంటున్నాను కదా, కొంచెం ఒక 1.5 ఇంచు కట్ చేస్తాను. 1.5 ఇంచు ముందుగానే కట్ చేసుకుంటే మనకి ఏంటంటే కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. పెద్దగా ఉంది క్లాత్, బాగానే ఇచ్చారు క్లాత్. ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. హ్యాండ్కి నెక్ కూడా సెల్ఫ్ పైపింగ్ వేసేస్తానండి ఇలా స్ట్రేట్గా. అయిపోయింది, దీన్ని పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి ఫోల్డింగ్ వైపుకి ఇలా పెట్టేసేయండి. ఫోల్డింగ్ వైపుకి ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా అయిపోయింది. దీన్ని పక్కన పెట్టేద్దాం. మళ్ళీ కోరాస్ ఉన్నవి మన వైపు పెట్టేసుకుని ఇలా క్రాస్గా పెట్టేసుకోండి. కూర అనేది మన వైపుకు ఉండాలి. సేమ్ మనం ఎలాగైతే కటింగ్ చేసామో ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని అలాగే కట్ చేసుకోవాలి. ఇలాగా నీట్గా కట్ చేసుకోండి. ఇటు సైడ్ కూడా అంతే.
ఈ సైడ్ కూడా సేమ్ ఇలాగా, ఇక్కడ కూడా అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. అయిపోయిందండి. షేప్ బెల్ట్ కూడా పక్కన పీసెస్ ఉన్నాయి కదా, ఇంకా దాన్ని బట్టి కట్ చేసుకోవాలి. వేస్ట్ చేయకండి క్లాత్ని. ఉక్సు పట్టికి కావాలి, అది ఉక్సు పట్టికి అవసరం లేదు, లైనింగ్ క్లాత్ వేసుకుంటే సరిపోతుంది. కాజా పట్టికి కావాలి, నెక్ కూడా కావాలి కాబట్టి వేస్ట్ చేయకుండా ఉన్న క్లాత్ని అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలన్నమాట. ఇలా పెట్టేసుకుని ఇలాగా ఇటు సైడ్ కూడా అంతే. చూసారా ఎంత చక్కగా ఉందో. సో మీరు కూడా నేను చెప్పిన టిప్స్తో కనుక బ్లౌజ్ కుట్టారంటే పర్ఫెక్ట్గా వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేస్తే వీడియో రూపంలో ఇలాగా చూపించి క్లారిఫై చేస్తాను. Thank you for watching.